హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. మనం వచ్చేసి అరటిలో కావచ్చు, సినీ చెట్లలో కావచ్చు, గడ్డి అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఈ గడ్డిని కంట్రోల్ చేయాలంటే ఇప్పుడు ఈ చెట్లలో ఏ వెహికల్తో సేద్యం చేయాలన్నా కష్టమే, దాంతోపాటు వచ్చేసి ఎద్దులతో సేద్యం చేయాలన్నా కానీ చాలా కష్టం. ఇట్లాంటప్పుడు ఈ గడ్డిని అయితే మనం అట్లే పెడితే ఏంటంటే వేసిన సతవలంతా గడ్డి తినిపోతుంది. బట్ గడ్డిని అయితే కంపల్సరీ మనం అయితే సంపాల. గడ్డిని సంపాలంటే ఏం చేయాలి? మందులు కొట్టాలి. మందులలో ఏ రకంగా కొట్టాలా, ఏది కొడితే మేలు. ఎమర్జెన్సీ ఉంది మనకు, గ్రైసిల్ ఉంది, ఈ రెండు వచ్చేసి మనకు గడ్డి మందులు కంపల్సరీ గడ్డి చంపేకి ఉపయోగిస్తాం. ఎమర్జెన్సీ అనేది నువ్వు కొట్టిన రెండు రోజుల్లోనే గడ్డి చనిపోతుంది. ఎమర్జెన్సీకి గ్రైసిల్కు డిఫరెంట్ ఏంటంటే, ఎమర్జెన్సీ అనేది పైనుంచి గడ్డిని చంపుకుంటూ వెళ్తుంటుంది భూమిలోకి, గ్రైసిల్ అనేది తగ్గున ఏరు నుంచి చంపుకుంటూ వస్తూ ఉంటుంది. కానీ మనం దీంట్లో వాడాల్సినది నాకు తెలిసిన ప్రకారం అయితే ఎమర్జెన్సీ బెస్ట్. ఎమర్జెన్సీది ఐదు లీటర్ల క్యాన్ వచ్చేసి మనకు లీటర్ వచ్చేసి నాలుగు వందలతో అమ్ముతున్నారు. బట్ ఆ లెక్క ప్రకారం రెండు వేలు పడుతుంది ఒక లీటర్ వచ్చేసి, ఐదు నాలుగు ఇరవై. దీంతో పాటు మనం ఇదొకటే కొడితే గడ్డి అంత నీట్గా సచ్చాదా అంటే సిప్పర గెరిగ ఇదైతే సస్తుంది. కానీ ఈ పాలాక్ అనేది ఇట్లుంటుంది కదా, ఈ పాలాక్ అనేది ప్లస్ వైఆర్ బొమ్మలాక్ అసలు చనిపోదు. దానిలో కాంబినేషన్ ఇది కొట్టుకుంటే ఇది వచ్చేసి టెన్ ఎంఎల్ వేయాలి, ఎమర్జెన్సీ వచ్చేసి హండ్రెడ్, ఒక బిందెకి వచ్చేసి ఎమర్జెన్సీ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ వేసి ఇది వచ్చేసి టెన్ ఎంఎల్ వేస్తే యాడ్ చేసుకుంటే రెండు ఫోటోలు మీకు క్లారిటీ వస్తాయి, దాంట్లో ఇబ్బంది లేదు. రెండు మీరు యాడ్ చేసుకొని ఒక బిందెకి వచ్చేసి యాడ్ చేసుకుని కొట్టుకోగలిగితే కంపల్సరీ సత్సాది. బట్ కొట్టేటప్పుడు కనుక చాలా జాగ్రత్తగా కొట్టాలా. పొరపాటున ఆకు మీద పడితే ఆకంతా ఇది ఇట్లా నల్లగా అయిపోతుంది, ఆకంతా ఇట నల్లగా అయిపోతుంది. నీకు తెలుసు కదా మళ్ళీ ఎట్ట కొట్టామంటే నేను ఎంత జాగ్రత్తగా కొట్టాను కానీ ఆడాడ దుమ్ము దులి దాన్ని దుమ్ము అంత పడుతుంది అనమాట. అది పడినప్పుడు ఇట్లా ఆకైతుంది. కొట్టింది నేనే, చాలా జాగ్రత్తగా కొట్టినా కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయి. బట్ మీరు ఇంకా కొంచెం జాగ్రత్తగా మీరు కొట్టగలిగితే ఇది కొంచెం జరుగుతుంది. చూస్తున్నారు కదా గడ్డి ఎంత ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు కొట్టి రెండు రోజులు అయిపోయింది. ఈ రెండు రోజుల్లో మనకు ఈ రిజల్ట్ అయితే ఉంది. ఇదైతే నాకైతే చాలా మేలు అనిపించింది. ఎందుకంటే దీంట్లో ఇప్పుడు ఏ సేద్యం చేయాలన్నా కానీ చేయలేమన్నమాట. కొడితే పవర్ ట్రిల్లర్తో కొట్టాలా, పవర్ ట్రిల్లర్తో ఇదంతా కొట్టే కొడితే నాకైతే చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఇది కొట్టాను. ఇంకొంచెం టైం ఉంటే పవర్ ట్రిల్లర్తో కొనుక్కోసారి ట్రై చేయొచ్చు, కొట్టచ్చు అనమాట. బట్ ఎవరన్నా గడ్డి మందు కొట్టేటప్పుడు కంపల్సరీ జాగ్రత్తలు అయితే తీసుకోండి. చిన్నపిల్లల్ని దగ్గరికి రాయని రానియకాకండి, చాలా డేంజర్గా ఉన్నాయి ఈ మందులు వచ్చేసి. దాంతోపాటు ఇదైతే చాలా డేంజర్ ఉంది. మీరు టెన్ ఎంఎల్ కలపమని చెప్పాను కదా, ఈ చిన్న డబ్బి ఇదైతే చాలా డేంజరు, కొంచెం జాగ్రత్తగా చూసి వాడుకోండి. మీ పొలాల్లో మీకు ఎవరైతే ఫర్టిలైజర్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళని బట్టి ఇంకో కొంచెం రీజనబుల్గా ఏమన్నా చిక్కితే చేయించుకోండి. అంటే రేట్ కాస్ట్ రేట్లో ఒకటి బెనిఫిట్, తర్వాత వచ్చేసి చెట్లకి ఏదైనా ఇబ్బంది లేకోకుండా దీన్ని బట్టి. చిన్న మొక్కలు అయితే కొట్టగాకండి, నేనైతే కంపల్సరీ చెప్తున్నా. చిన్న అరటి మొక్కలు కానీ చీని మొక్కలు కానీ చిన్నవి ఉంటాయి చూడు, అడుగు అర్ధడుగు మొక్కలు అయితే కొట్టకాకండి. పొర్రపాటున దీంట్లో దుమ్ము మనం కొట్టేటప్పుడు స్ప్రే పొగలు వచ్చా చూడు, అది పోయి ఆకుల మీద పడిన ఆకులు పైసలు. చిన్న మొక్కలు ఏంటంటే పైన ఉండేదే మూడు ఆకులు నాలుగు ఆకులు ఉంటాయి. ఆ నాలుగు ఆకులు పోయినాయనుకో చెట్టు అంతా చనిపోతుంది అనమాట. దీనికి ఏంటంటే తగ్గాకులు ఎట్లయినా ఎండిపోతూ వస్తాయి. పెద్ద అరటి మొక్క కాబట్టి తగ్గున వచ్చే రెండు మూడు ఆకులు వంగిపోయింటాయి కదా, ఆల్రెడీ ఈ ఆకులు వచ్చేసి ఈ మనకేం ఇబ్బంది ఏం లేదు, ఇవి ఆల్రెడీ మనకు ఎండిపోతూ వస్తాయి కాబట్టి దాని మీద పన్నే కానీ మనకు అంత చెట్టుకు ఇబ్బంది ప్రాబ్లం అనిపించదు. ఇక్కడ అసలైంది ఏంటంటే ఎమర్జెన్సీకి గ్రేసీలకి తేడా చూడండి. నీకు ఎమర్జెన్సీ ఏంటంటే దీని మీద పడింది అనుకో, ఈ ఆకు మాత్రమే చనిపోతుంది, ఇది ఈ ఆకు మాత్రమే చనిపోతుంది. ఈ గడ్డి పడితే ఈ గడ్డి ఎక్కడికైతే ఎమర్జెన్సీ మందు పడి ఉంటుందో అక్కడి వరకే చనిపోతుంది. మళ్ళీ లోపల ఉంటుంది ఈ గడ్డికి ప్రాణం. ఈ గడ్డికి ఇప్పుడు దీంట్లో ఉంది కదా, ఈ గడ్డికి లోపల అయితే ప్రాణం ఉంటుంది. కానీ మనకేమవుతుందంటే ఇప్పుడు దగ్గర ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు ఈ గడ్డి అనేది ఎఫెక్ట్ చూపించలేదు, గవక్కన కోలుకోలేదు. ఆ ఇరవై రోజులు కోలుకుండే కొద్దీ మనకి ఈ ఆకులు అనేది పైన చెట్లు ఉంటాయి కదా, అవి అనేది ఫుల్ కప్పకపోతాయి. అవి ఫుల్ కప్పకపోయినప్పుడు ఈ గడ్డి మనకు ఇరవై రోజుల తర్వాత ఏం చేయలేదన్నమాట. దానికోసం అదే పొరపాటున నువ్వు గ్రైసిలు కొట్టినావు అనుకో, ఈ గడ్డి అనేది అట్లా పచ్చగా ఉంటుంది. ఇది చనిపోయే కొద్దీ దగ్గర ఇరవై రోజులు పడుతుంది. ఆ ఇరవై రోజులు ఏంటంటే దీంట్లో సతవ సుమారుగా తినేస్తుంది. తర్వాత వచ్చేసి ఏరు కాంచి చనిపోతూ వస్తుంది గడ్డి. బట్ గడ్డి అయితే మంచిగా చనిపోతుంది, కానీ ఏరు కాంచి చనిపోతూ వస్తుంది. అదే ఎఫెక్ట్ మన చెట్టుకు చూపిస్తుంది. అరటి చెట్టుకు ఇప్పుడు ఆ గడ్డి చచ్చిపోయినప్పుడు ఈ గడ్డి ఎందుకు ఇది ఎందుకు చావదు? ఇప్పుడు ఎక్కువ డోసు ఎందుకు పడింది అనుకో, దీనికి కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. మనకేంటంటే ఇమీడియట్లీ కనిపిస్తుంది కళ్ళకు, తర్వాత రిజల్ట్ కూడా చూడొచ్చు. విత్ ఇన్ టూ డేస్లోనే మనకు ఫుల్ ఇంత రిజల్ట్ చూస్తున్నామంటే ఇది ఎమర్జెన్సీ మందు. మళ్ళీ మీరు మందును ప్రమోట్ చేసే వ్యక్తి అనుకుంటారు, కాదన్నా నేను రైతుకు తరమవుతుందని చెప్తున్నా. మీరు అట్లా కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, అట్టోళ్ళు కూడా నాకు ఫోన్ చేసినారు. నేను మందులు ప్రమోట్ చేసే వ్యక్తిని కాదు ఇప్పటికైతే. ఏమన్నా మంచి మందులు ఉంటే అట్లా కూడా ప్రమోట్ చేయాలంటే చేస్తాను, ఇబ్బంది లేదు. బట్ ఇప్పుడు గడ్డి మందులు ఇవన్నీ అయితే నేను కొట్టినా కాబట్టి చెప్తున్నా, మీకు అవసరం వచ్చాదని. మీరు మళ్ళీ అట్లా ప్రమోట్ చేసే వ్యక్తి అని చెప్పి అట్లా తిరుక్కుండేరు, అట్లా కాదు, ఓకేనా? ఈ ఆకులు మనకేంటంటే ఇట్లా ఏలాడి ఉంటాయి, ఈ ఆల్రెడీ మనకు ఎండిపోతాయి అన్నమాట. లేదంటే మనం కోసేస్తాము, దానివల్ల అయితే ప్రాబ్లం లేదు. బట్ ఇది కనుక పడకోకుండా కొంచెం జాగ్రత్త పడండి. నాకు తెలిసిన ప్రకారం ఎమర్జెన్సీ మందు అయితే ఇప్పటికైతే బెనిఫిటే బా. ఎకరాకు వచ్చేసి నేను ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై బిందెలు కొట్టినా, బాగా నీట్గా నానేటట్టు కొట్టినా, నిదానంగా. బ్యాటరీ పంపుతో కొట్టండి, పెట్రోల్ పంపుతో పని అయితే ఈజీ, చాలా స్పీడ్గా అవుతుంది. కానీ బ్యాటరీ పంపుతో ప్రెజర్ పెట్టుకొని ఒక నీట్గా ముందర జల్లెడ తిన్న పెట్టుకొని ఈ ఆకుల మీద మందు అనేది పడకోకుండా జాగ్రత్తగా మన మూతికి మాస్కు, వీలైతే హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకుంటే ఊపిరాడట్లే ఈ చెట్లల్లో. మాస్క్ పెట్టుకోండి, దాంతోపాటు చేతులకు కనుక గ్లౌజులు వేసుకోండి. మీరు అట్లా ఇట్లా మందు పడడం వల్ల చేతులు కాయడం, దాంతోపాటు మనం అట్లే తినడం టిఫిను మనం కడుక్కునేట్టు ఉంటుంది, కానీ ఆ గోర్రల్లో అట్లా ఇట్లా మందు అయితే ఉంటుంది. బట్ కొంచెం జాగ్రత్తగా చూసుకొని వాడండి, సేఫ్టీ మనకు ఫస్ట్ అనమాట. మిగతా అన్ని నెక్స్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి దానికోసం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకు తెలిసిన రైతులకు షేర్ చేయండి. ఈ విధంగా అయితే రెండు రోజులకే చచ్చిపోయింది గిడ్డ అయితే, నాకైతే మంచిగా అనిపించింది. మోటార్ కాడ కనుక బాగా చనిపోయింది అనమాట. మీరు దీన్ని బట్టి చూసుకొని చేసుకోవచ్చు.